హలో దోస్తులు, మేమైతే శ్రీ శ్రీ ఎరకేశ్వర స్వామి టెంపుల్కి వచ్చినామండి. ఇదైతే పిల్లలమర్రిలో ఉంది. సూర్యాపేటకి దగ్గరలో నేషనల్ హైవేకి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. నేషనల్ హైవే మీద లెఫ్ట్ సైడ్కి ఆర్చ్ ఉంటుంది. ఆర్చ్ నుంచి త్రీ కిలోమీటర్స్ లోపలికి వస్తే ఈ స్వామి టెంపుల్ మీకు కనపడుతుంది. అసలు పిల్లలమర్రి అని పేరు ఎందుకు వచ్చిందంటే, పూర్వంలో ఒక మంచినీళ్ళ బావి ఉండేదంట. దాని పక్కనే మర్రి చెట్టు ఉండేది. అది ఏడు ఎకరాలు ఉండేదంట దాని ఏర్లు. అందుకే దీనికి పిల్లల మర్రి అని వచ్చింది. అయితే రెండో శతాబ్దంలో ఒక పెద్ద భూకంపం వచ్చి ఈ మర్రి చెట్టు కూలిపోయిందంట మొత్తం. అది ముందుగానే గ్రహించిన ఒక గోరెంక పక్షి గాలివానకి ఈ మర్రి చెట్టు కూలిపోతుంది, దీని దీని కింద ఏడు కుప్పెళ్ళ ధనం వెళ్తుంది అని మాట్లాడుకోవడం ఒక ఎరుకలాయన విన్నాడంట. ఆ ఎరుకలాయన బేతిరెడ్డి రాజు అనే రాజుకి ఈ విషయం చెప్పి మరణించిండు. తర్వాత రాజు ఆ ధనాన్ని మొత్తం స్వాధీనం చేసుకొని ఈ ఊరిని నిర్మించిండంట. ఆ దాంతోపాటే ఈ ఆలయాన్ని కూడా నిర్మించాడంట. ఇంకా అక్కడ ఉన్న రెండు మూడు ఆలయాలు కూడా ఆ రాజే నిర్మించాడంట. ఈ రాజు ఈ ఆలయాన్ని చాలా అంటే చాలా విశిష్టంగా కట్టించాడు. ఇది త్రికోటేశ్వర ఆలయం అని కూడా అంటారు. ఎందుకంటే ఎటు సైడ్ చూసినా మనకు లింగాలే కనపడతాయండి. అసలు చూడ్డానికి ఆ శిల్పాలు, లింగాలు చరిత్రను తెలిపేలాగా ఉంటుంది మనకి. బేతిరెడ్డి రాజు ఇక్కడ కామేశ్వర, నామేశ్వర అనే రెండు లింగాల్ని ప్రతిష్ఠించాడు. అందుకే ఈ గుడిలో దేవుణ్ణి నామేశ్వర స్వామి, కామేశ్వర స్వామి, erakeswara swamy అని కూడా పిలుస్తారు ఈ స్వామిని. ఇక్కడైతే శిల్పకళను చూస్తే ఎవరైనా అద్భుతంగా ఫీల్ అవ్వాల్సిందే, అంత బాగుంటుందండి చూడడానికి. అప్పటి గుళ్ళంటే అసలు అద్భుతమే అనిపిస్తుంది కదా. చూడండి, రాయితో కట్టిన గుడి ఇది. మొత్తం రాళ్ళతోనే కట్టారు. ఎంత అందంగా ఉంటుందంటే చూడడానికి అంత ఉంటుంది. ఇక్కడ నిద్ర చేస్తే కూడా చాలా.